రీసెంట్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జరుగుతుంది ఇది. ఒక రాజకీయ నాయకుడి మీద పలు కేసులు వచ్చి అరెస్ట్ అవ్వడం, జైలుకి వెళ్ళటం జరిగింది. అతని ఆరోగ్య పరిస్థితి బాగోపోయినప్పటికీ కూడా అతన్ని మళ్ళీ జైలుకే పంపించడం జరుగుతుంది. దీనికి కోర్టు నుంచి ఎటువంటి ఉపశమనం దొరకదంట అతనికి?
అమ్మ, నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అంటే కోర్టుల్లో కూడా ట్రీట్మెంట్స్ అది జైళ్ళలో కూడా ట్రీట్మెంట్స్ జరుగుతాయి.
అంతేగాని ఫ్యామిలీకి పంపించడం అనేది ఉండదు.
ఎందుకు పంపాలి?
ఓకే.
నువ్వు పొలిటికల్ లీడర్ని పంపాలా? కామన్ మ్యాన్కి హార్ట్ అటాక్స్ వస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి, వాళ్ళని పంపిస్తున్నారా?
ఓకే. Okay. ఓకే.
వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వట్లేదా?
ఓకే.
ఇలా ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్క రకంగా న్యాయం తీసుకోవాలి అంటే న్యాయమూర్తులకు కూడా చాలా కష్టం.
ఓకే.
వాళ్ళు మనుషులే. ఎంత న్యాయస్థానంలో న్యాయమూర్తి స్థానంలో కూర్చున్నా వాళ్ళు కూడా ఆలోచించాలి.
అవును.
మనం అడుగుతాం ఆయన పొలిటికల్ లీడర్ కదా అని. పొలిటికల్ are common అనేది ఇక్కడ న్యాయమూర్తికి తేడా ఉండదు.
Okay.
All are equal. న్యాయం చట్టం ఏది చెప్తోందో అదే చెయ్యాలి. ఒకవేళ అక్కడ ట్రీట్మెంట్ చేసుకునే సదుపాయం ఉంది అంటే వాళ్ళే ఇస్తారు. అంత సివియర్గా ఉంది అంటే వాళ్ళు ఫ్యామిలీకి అప్ చెప్తారు.
Okay. Okay. ఓకే.
అంతేకాని మనం మీడియాలో చెప్పుకున్నట్టు అక్కడ ఏమి ఉండకపోవచ్చు, మేబీ ఉండొచ్చు.
ఓకే. అమ్మా, తెలుగు పరిశ్రమ ఎప్పుడు కూడా మీడియాలోకి ఎక్కుతుందమ్మా పలు కారణాల చేత. ప్రజెంట్ ఏంటంటే థియేటర్ గురించి మళ్ళీ ప్రభు అంటే ఒక సినిమా పరిశ్రమ పైన ప్రభుత్వ పెత్తనం ఉండటం మంచిదేనంటారా?
అవును, టికెట్స్ ఏవో ఇక్కడ సినిమా పరిశ్రమ అనేది చిన్నది కాదు.
ఓకే.
దాన్ని కనుక ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే చాలా మిస్టేక్స్ జరుగుతాయి.
ఓకే.
ఫండ్స్ రావాలా?
అవును.
ఫండింగ్ రావాలంటే మన ప్రభుత్వమే ఇవ్వాలి కదా.
అవును.
లేదు డైరెక్టర్లు, యాక్టర్లు, ప్రొడ్యూసర్లే చూసుకోగలరా?
ఓకే.
కాదు కదా. సో ప్రభుత్వం చేతికి వెళ్ళాలి. అట్ the same time ఏ పరిశ్రమకైనా గౌరవం ఇవ్వాలి
ఓకే.
కదా.
అవునమ్మా.
వాళ్ళ గౌరవం చూసుకునే విధంగా వాళ్ళు కూడా ఉండి వాళ్ళ మెయిన్ వీళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు మా అసోసియేషన్స్ వాళ్ళు ఉన్న అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, సెక్రటరీస్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా పోరాడి వాళ్ళకి ఏం కావాలో ప్రభుత్వం వరకు వినిపించేలాగా చెప్పాలి. ఇప్పుడు బాలీవుడ్లో ఎప్పుడు ఇలాంటివి జరగలేదు, జరగకూడదు.
ఓకే. అవును. అవును. అవును.
ఏంటంటే వాళ్ళల్లోని కొంతమంది దిగ్గజాలు ఉన్నారు, మన వాళ్ళల్లోని చాలామంది ఉన్నారు.
ఓకే. ఓకే.
మన వాళ్ళల్లో మన వాళ్ళకే క్లాషెస్ ఎక్కువ. సో వాళ్ళ మీద వదిలితే వాళ్ళు ఏమైనా చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మా అధ్యక్షులు ఉంటారు, ఇప్పుడు ఏదో నాగార్జునే ఉన్నారు, చిరంజీవే ఉన్నారు, వేరే ఇంకొకళ్ళు వేరే వేరే వాళ్ళ పేర్లు కూడా నాకు అంతలా తెలియదు, మా హీరో పేర్లు వాళ్ళను. ఇప్పుడు ఎవరు నరేషే ఉన్నారు. వీళ్ళందరూ డబ్బున్న వాళ్ళే, వాళ్ళు చెయ్యలేక కాదు, ఎవరిని వీళ్ళు నమ్మరు.
ఓకే.
అందరూ యూనిటీ తక్కువైపోయింది మన దగ్గర, అంతే తప్ప మన పరిశ్రమకి ఏదో లోటు ఉంది అని ఏం లేదు.
ఓకే. ఓకే.
మన పరిశ్రమ అందరికన్నా ముందుంది. మన వాళ్ళు చేసిన యాక్టింగ్ ఎవరు చేయట్లేదు.
అవును.
అవును.
మన దాంట్లో ఉన్న యాక్టర్స్ వేరే వాళ్ళు మన వాళ్ళని పిలిచి తీసుకెళ్తున్నారు.
అవును.
అంత టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు మన వాళ్ళలో.
ఓకే.
కాకపోతే చిన్న క్లాషెస్ వల్ల అది పెద్దవాళ్ళ దగ్గర కాదు, చిన్న చిన్న దగ్గర మొదలయ్యి అది చిలికి చిలికి రప్చర్ అయ్యి బయట వాడి దగ్గర నవ్వుకునేలా చేస్తారు.
ఓకే.